నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
కలుగును గాక. ఉదయకాలం దేవుని మాటలు వినడానికి సిద్ధపడ్డ మీ అందరి జీవితాల్లో ఆయన గొప్ప కార్యములు జరిగించి తన కృపలో మనందరినీ బలపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. చదువుకుందాం. ప్రభు శ్రేష్టమైన మాట ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు. మనకిస్తున్న అద్భుతమైన మాట నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. అయితే నీవు మహోపకారివై ఉండి వారిని బొత్తిగా నాశనం చేయకయు విడిచిపెట్టకయు ఉంటివి. నిజముగా నీవు కృపా కనికరము గల దేవుడవై ఉన్నావు. దేవునికి స్తుతి కలుగును గాక. అవునండి, మనం ఆరాధిస్తున్న దేవుడు నిజముగా కృపా కనికరము గల దేవుడు. ఆయన కరుణించే దేవుడు, ఆయన క్షమించే దేవుడు, నిన్ను ఓదార్చే దేవుడు, నీ కన్నీటి ప్రతి బాష్ప బిందువును తుడిచే దేవుడు. ఎందుకంటే మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే మరణమగునంతగా. మన జీవితంలో ఏదైనా ఇవ్వాలన్నా ఆయన దగ్గర నుంచి రావాలి. సమస్తము మనకు ఎవరిస్తారండి? ఆయనే ఇవ్వాలి, ఆయనే పోషించాలి. మనకు ఆధారము ఆయనే. ఆయన కృపా కనికరము గల దేవుడు. మన జీవితంలో మనం ఆశించింది మనకు దొరకనప్పుడు చాలా బాధపడతాం, టెన్షన్ అవుతాం, చాలా దిగులు చెందుతాం. కానీ ఆయన తగిన సమయంలో నీకు ఇచ్చే దేవుడు, తగిన సమయంలో నిన్ను హెచ్చించే దేవుడు, తగిన సమయంలో నిన్ను ఆశీర్వదించే దేవుడు. ఆయన కనికరం గల దేవుడు అండి. నువ్వు ఏదో అన్నావని అది మనసులో పెట్టుకొని నేను నీకు ఇవ్వను పో, నీకు చేయను పో అని అనే దేవుడు కాదు ఆయన. ఆయన ఎల్లప్పుడూ నిన్ను క్షమించుచు, నిన్ను నడిపిస్తూ, ఎక్కడ నువ్వు పడిపోయినా నిన్ను లేవనెత్తుచు, అన్ని విషయాలు నేనున్నానని చెప్పి ధైర్యపరుస్తూ నిన్ను నడిపించే దేవుడు. చూడండి, ఆ ఐగుప్తు దేశం నుంచి వస్తున్న ఇశ్రాయేలు ప్రజలను మార్గం అంతట్లో వారు ప్రతి చోట ప్రభువును సనుగుతానే ఉంటారు. సనిగారని ఆయన మాంసం ఇవ్వకుండా పోయాడా? సనిగారని ఆయన దాహం తీర్చకుండా పోయాడా? ప్రభువును ఎంత సనిగినా, ఎంత దూషించినా ఆయన వారికి ఆహారం ఇస్తూనే ఉన్నాడు, దాహం తీరుస్తూనే ఉన్నాడు, తగిన వసతులు కల్పిస్తూనే ఉన్నాడు, ప్రతి అపాయం నుంచి తప్పిస్తూనే ఉన్నాడు. వారికి ఏ కీడు రాకుండా పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై వారికి మంచి కాపరిగా ఉండి నడిపిస్తున్నాడండి. ప్రతి ఒక్కరిని రక్షిస్తూ ఉన్నాడండి. వారు సనిగారని వారికి తోడుగా ఉండకుండా తోసేయలేదు. ఈరోజు నీ కుటుంబం పరిస్థితి ఆయనకు తెలుసు, నీకేం కావాలో ఆయనకు తెలుసు, నీ అవసరం ఏంటో ఆయనకు తెలుసు, నీకెప్పుడు జాబ్ ఇవ్వాలో ఆయనకు తెలుసు అండి, నీకెప్పుడు వివాహం జరిగించాలో ఆయనకు తెలుసు. ఆయన సమస్తము ఎరిగినవాడు. కానీ మనం లేట్ అయ్యే కొద్దీ మనం టెన్షన్ పడిపోతాం, మనం అధైర్యపడతాం, విశ్వాసంలోంచి వీక్ అయిపోతాం. కానీ ఎప్పటికీ అలా చేయకండి. నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవుడు నిన్ను అందరూ విడిచిపెట్టినా ఈయన మాత్రం నీ చేయి గట్టిగా పట్టుకున్నాడు. నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
మరి నీకెందుకు కంగారు, నీకెందుకు టెన్షన్, నీకెందుకు దిగులు, నీకెందుకు చింత? భయపడకండి, అధైర్యపడకండి. నిన్ను విడువని దేవుడే, నిన్ను ఎడబాయని దేవుడే ప్రభుయేసు. ఆయనే ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. అధైర్యపడకు, చింతపడకు, ప్రభునందు విశ్వాసం ఉంచు, నమ్మిక ఉంచు, ఆయన మీద ఆధారపడు. సమస్త కార్యములు ప్రభుని ఎడల జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యం తెచ్చుకోవాలి, బలం పొందుకోవాలి, నీ శక్తితో నడిపించబడాలి. విశ్వాసంలో వీకెవ్వరూ అవ్వకూడదు ప్రభు. ప్రతి విషయంలో ధైర్యంగా నీ కృపలో చక్కగా వర్ధిల్లజేయనండి. ఎవరు ఏమన్నా నువ్వు కృపా కనికరము గల దేవుడు, క్షమించే దేవుడు. బిడ్డలందరినీ క్షమించండి, బలపరచండి, ఓదార్చండి, కన్నీటి బాష్పబిందును తుడిచివేయమని ప్రార్థిస్తున్నా. ప్రతి కుటుంబానికి సమాధానం కలిగించు, క్షేమం కలిగించు, ఆశీర్వాదం కలిగించు. ప్రతి కుటుంబంలో జరగవలసిన కార్యములన్నీ త్వరపెట్టి జరిగించి ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.